హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే ఈరోజు ఉప్పల్లో మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను అనమాట. ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా బుచ్చన్నమ్మ ఇంటికి రా, బుచ్చన్నమ్మ ఇంటికి రా అంటే వస్తారా చిట్టి వస్తారా చిట్టి అని చెప్పడము, కలవకుండానే వెళ్ళిపోవడము, పనులు ఉండడం వల్ల అట్లా అయిపోయింది. ఈసారి మాత్రం ఖచ్చితంగా కలవాలి అని చెప్పేసి మళ్ళీ చిట్టి ఎక్కడ బాధపడుతుంది అని చెప్పేసి చిట్టి చిట్టి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. ఇక్కడ వచ్చేసి సంతోష్ అన్నయ్య, అన్నయ్య ఒకసారి హాయ్ చెప్పండి. ఇంకో బుండుబాబు, అప్పటి నుంచి బుండుబాబు సైకిల్ కన్నయ్య దొక్కుతా ఉన్నాడు అనమాట. బుండుబాబు మాత్రం ఆడుతా ఉన్నాడు. ఇక్కడ మా చిట్టి అన్నయ్య ఫోటో పట్టుకొని ఆడుతా ఉన్నాడు. మేము హైదరాబాద్కి వచ్చినాం కదా, ఇంకా ఎక్కడన్నా ఒక చోటికి బయటికి సరదాగా అట్లా వెళ్దామనేసి అనుకుంటా ఉన్నాము. సాయంత్రం పూట అయితే అన్నయ్యని చిట్టిని మిల్కి మెట్ల మీద నుంచి కింద పడ్డది చూడండి. అయినా ఏడుస్తలేదు. ఎక్కడ నొప్పి ఉందంటే రక్తం వస్తలేదు, ఏదో నొప్పి లేదని అంటా ఉన్నది. అట్లా కొంచెం దెబ్బలకి అలవాటు అయిపోయింది. అయితే అన్నయ్యని చిట్టిని డిసైడ్ చేయమన్నాం అన్నట్టు ఇటేటన్నా సరదాగా వెళ్దామనేసి అప్పటి నుంచి స్నో వరల్డ్ అని వండర్లా అని
అట్లా ఎక్కి పట్టిండు.
అట్లా ఎక్కి పడింది. మా బుండు బాబు అప్పటికైనా యాక్టివ్గా మాతో మాట్లాడడం అవన్నీ చేస్తూ ఉంటే మంచిగా అనిపిస్తుంది, ముద్దు ముద్దుగా చిన్నపిల్లల మాటలు. అయితే స్నో వరల్డ్ కానీ లేకపోతే వండర్లాకి కానీ ఇంకా ఇట్లా ఏవే ఏవేవి అని డిసైడ్ చేద్దామనేసి అనుకున్నప్పుడు థ్రిల్ సిటీ కూడా వచ్చింది అన్నట్టు. ఎటు పోవాలన్నా అర్థమైతే అవుతలేదు. ఇప్పుడైతే సరదాగా ఫస్ట్ అయితే బయటికి వెళ్దాం, తర్వాత ఏదో ఒకటి డిసైడ్ చేద్దాం. అన్నయ్య సర్ప్రైజ్ బావా నేను చెప్తా పదా అని అన్నాడు. అయితే రెడీ అయితే అయినాము. మరి బయటికి పోయి ఏది డిసైడ్ చేస్తాము, ఏది ఎంజాయ్ చేయబోతున్నాం అనేది అయితే తెలియదు, చూద్దాం.
అట్లా అన్ని ఎక్కుతుందా?
అదే అన్నీ ఎక్కుతుండు, అట్లా పట్టింది.
అవును. అయితే నువ్వు నువ్వు పని చేయి, నువ్వు ఎక్కకు, ఓకేనా? నువ్వు కూడా పడతావు, నువ్వు పడతావు మళ్ళీ, ఓకేనా?
ఓకే
ఇప్పుడు జమ్ముకుంటా పోదామా?
వద్దు, వాటర్ క్లింబింగ్ పోలాం.
అమ్మమ్మ పోదామా?
వాటర్ స్విమ్మింగా?
Water climbing.
Water swimming పోదామట.
yes
Water swimming yes అట.
ఎస్ అమ్మమ్మ పోదామా? అమ్మమ్మ
అమ్మమ్మ వద్దా? అమ్మమ్మ
అమ్మమ్మ వద్దు,
తాత వద్దా?
తాత వద్దు,
మరి ఎటు పోదాం?
అమ్మమ్
ఎటు?
అమ్మమ్
వాటర్ స్విమ్మింగా
వాటర్ క్లింబింగ్ పోలాం.
పోదామా? ఓకే, అయితే ఇప్పుడు వాటర్ స్విమ్మింగ్ కద్దు, పార్క్కి పోదాం.
ఇగో వాటర్ క్లింబింగ్ వస్తే అక్కడ.
చిట్టి హాయ్ రా.
ఇక్కడ మాల్కి వెళ్దాం.
ఎక్కడికి నిర్ణయించారు ఇప్పుడు?
మాల్కా
అవే గేమ్స్ అన్నీ అక్కడ ఉంటాయి.
మాల్ దగ్గరలో ఉన్న మాల్కి.
మాల దగ్గరలో ఉన్న మాల్కి.
మాల్ అంటే సిమెంట్ మాల్, సిమెంట్ మాల్ కలుపుతారు. ఆ మాల్కి కావచ్చు, మరి తెలియదు ఏ మాల్కు.
మాల్ నేను అందరికి తెలిసిందే కదా కూర్చున్నా, ఎవరికి తెలియని మాల్. అదంతా మనకు తెలిసిన మాలే కదా.
తెలిసిన మాల్ అంటే ఏమో రోజు పనులు చేసేలా చెప్తాంది, రోజు సిమెంట్ పనులు పోయేదాన్ని చెప్తాంది. మాల్ మనకు తెలిసిందే కదా, తెలియని మాల్కి పోదామని.
మేము ఎస్కలేటర్ దగ్గరికి వచ్చేసినాము, మాల్ పైకి పోతా ఉన్నాం. డిఎస్ఎల్ మాల్ ఇది చాలా పెద్ద ఉన్నది. ఈ మూన్ దగ్గర ఒక నాలుగైదు ఫోటోలు దిగినాము. మాల్ అంతా సూపర్ ఉన్నది. పైసలు పెడితే ఇక బొచ్చడు దొరుకుతాయి. బట్టలని, చెప్పులని, బ్యాగులని చాలా ఉన్నాయి. ఇక అంతస్తులు ఎక్కి అలసిపోకుండా ఈ ఎస్కలేటర్లు ఉన్నాయి. మా కన్నయ్య మిల్కి ధైర్యంగానే ఎక్కుతా ఉన్నారు. షాపింగ్ మాల్కి రాగానే ఫస్ట్ ఫస్ట్ ఫుడ్ కోర్ట్ దగ్గరికి వచ్చేసినాం. ఇక్కడ పిజ్జా హట్, కేఎఫ్సి, అబ్బా రకరకాల తిండ్లు ఉన్నాయి. పొల్లు పొల్లు తిందాం అనుకుంటా ఉన్నాము, ఎందుకంటే హైదరాబాద్కి వస్తేనే అన్ని బాగా వెరైటీలు అన్ని ఉంటాయి కాబట్టి ఫస్ట్ తినడానికి వచ్చినాము. ఇక్కడ కేఎఫ్సి బాగా వాళ్ళు ఆర్డర్ తీసుకొని వస్తా ఉన్నారు. ఫ్రెంచ్ ఫ్రైస్ ఇంకా కేఎఫ్సి, కోక్ కూడా. బావా ఎట్లాగో పల్లెటూరులో కేఎఫ్సి దొరకదని ఇక్కడికి వచ్చినప్పుడు అది తినాలని ఫిక్స్ అయినావు కదా గట్టిగా, అందుకనే టక టక ఫస్ట్ కేఎఫ్సి దగ్గరికి పోయినాం.
చాలా బాగుంది, చాలా రుచికున్నది, మంచిగా అనిపిస్తుంది. ఇవి రెండు మూడు నెలలు పడుతుంది ఇవి దాచిపెట్టి చేస్తారు, అయినా కానీ మంచిగా అనిపిస్తుంది.
బాగుంది. నెక్స్ట్ ఇక్కడ పిజ్జా హట్ ఉందన్నమాట పక్కనే. నాకు డామినోస్ పిజ్జా అంటే బాగా ఇష్టం, కానీ పిజ్జా తినే ఛాన్స్ వచ్చింది కదా అందుకని చెప్పేసి ఇంకా ఆ టేబుల్ నుంచి ఈ టేబుల్కి ఫిక్స్ అయినాం.
పోసుకోవద్దు, చిన్నపిల్లలు పోసుకోవద్దు.
ఎందుకంటే మిల్కీ థమ్స్ అప్ పారబోసింది అందుకని చెప్పేసి. ఇంకా మీడియం, ఇది వెజ్జా బావా నాన్ వెజ్జా?
వెజ్, ఇది వెజ్, ఇది నాన్ వెజ్.
వెజ్జా, ఇది నాన్ వెజ్. ఇంకా ఇప్పుడు పిజ్జా కూడా టేస్ట్ చేసేస్తాం.
నేను కూడా పెద్ద పీస్ వచ్చింది నాకు.
బావగారు పిజ్జాలా ఎన్ని రకాలు ఉంటాయి మొత్తం?
బాగానే రకాలు ఉంటాయి, యాభై అరవై రకాల దాకా ఉంటాయి.
అవునా, పిజ్జా తినుడు కంప్లీట్ అయిపోయింది. మా ఆయన మళ్ళీ ఏమో పట్టుకొని వస్తాండు.
ఇదా చికెను, ఇది చికెన్ బర్గరు, వెజ్ బర్గర్ అనమాట.
ఏంటి ఆ డబ్బాలలో పెట్టించి?
మళ్ళీ మేము కొంచెం అన్ని అన్ని టేస్ట్ చేసాం కదా, ఇవి కూడా ఎందుకు టేస్ట్ చేయొద్దని ఇవి కూడా టేస్ట్ చేస్తాను. మెక్డొనాల్డ్స్
ఆహా.
దారా అక్కడ తిందాం. స్పందన చిట్టికి వెజ్, నాకు నాన్ వెజ్. ఇంకా తింటాం, ఇంకేమైనా స్పెషల్ ఉంటే ఇంకా తింటాం. కడుపులు వలిగినా మంచిది ఇయ్యాల. ఇవాళ కడుపులో మేము అబ్బా రెండు ప్యాటీలు వచ్చినాయి. Wow wonderful. ఏం వేసిళ్ళు? అయ్యో ఏమో బిత్త బిత్త వేసిళ్ళు, మనసా చేసిళ్ళు లేదా అంత పుల్ల పుల్లగా వేసిళ్ళు మెక్డొనాల్డ్స్. కానీ మెక్డొనాల్డ్స్ టేస్ట్ ఉంటుంది అట ఇది బర్గర్లల్లా.
మీ ఇద్దరికి ఇప్పుడు బర్గర్ పోటీ అయ్యింది బావా. వెజ్ ఎట్లుందిరా చిట్టి? యావరేజ్ ఉందట. బావ నాన్ వెజ్ ఎట్లుంది?
గట్టనే ఉన్నది. తిని తిని ఉన్నాం కదా, కొంచెం అంత మంచి అనిపించలేదు.
అయ్యో,
కడుపు నిండింది, కడుపులో వచ్చే కథ కూడా అవుతుంది, బాగా ప్రాబ్లం అయింది. ఇగో ఆగమాగం అయినాం, అంగడంగడ అయినాం. ఇక కడుపులు పట్టుకొని పోతాం, ఇంకా షాపింగ్లో పండి తిరుగుతాం, ఇంకా పైసలు ఉన్నాయి కొంచెం ఖర్చు పెట్టుకుంటాం, ఉన్న కాడికి వచ్చినాకనే పోతాం.
ఈ నాలుగు ఎస్కలేటర్లు ఎక్కి పైనకైతే వచ్చేసినాము. మా కన్నయ్య మెల్లగా వీడియో గేమ్ ఆడబుద్ధి అవుతుందని స్టార్ట్ చేసిండు. ఇక మాల్లో పిల్లల గేమ్స్ ఉంటాయి కదా, అట్లా సరదాగా ఆడిపించినట్టు ఉంటుంది అని చెప్పేసి తీసుకొచ్చినాము. ఇంకా లోపల మరి ఎంత రేట్లు ఉంటాయేమో చూడాలి. బూస్టర్స్ అట, లోపలికైతే వెళ్తా ఉన్నాం. బుండుబాబు మిల్కీ క్యారమ్ బోర్డ్ లాంటిది ఇది గేమ్ ఆడుతా ఉన్నారు. మస్తు స్పెషల్గా ఉంది. ఇక్కడ టైం కనబడతా ఉంది అనమాట. ఈ సెకండ్స్ అయిపోయే లోపు వాళ్ళు కొట్టాలి. మా బుండుబాబు ఆడుతాడు, మిల్కీ కూడా. ఏ చిన్న పిల్లల గేమ్లో అయినా మా ఆయన తల దురుస్తాడు. ఆ కాయిన్ పోయి కింద పడ్డది. ఈ గేమ్లు ఆడడానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ ఉన్నది. కాకపోతే డబ్బులు తీసుకున్నాడు కాదట, ఒక కార్డు తీసుకోన్నట. సంతోష్ అన్నయ్య ఆ కార్డు ముందే తీసుకున్నాడు బుండుబాబు కోసము. ఆ కార్డు ఉపయోగించి ఇవన్నీ గేమ్స్ అన్నీ ఆడుతూ ఉన్నాము. కన్నయ్య ఈ బైక్ ఎక్కుతానంటాడు. వీడియో గేమ్ లాంటిది కావచ్చు ఇది. కన్నయ్య ఆడుతానంటే బావ కూడా ఎక్కిండు. ఆయన ఆడుతా అంటే మొత్తం చూడండి బాక్స్ బాక్సే కదులుతా ఉన్నది.
వీళ్ళు ఇంకో గేమ్ దగ్గరికి వచ్చిండ్రు. కన్నయ్య బుండు బాబు ఆడితే సంతోష్ అన్నయ్య బాగా చూస్తారు.
ఏందే పైసలు పెట్టుకోవడానికి ఎన్నో దారులు.
ఈ గన్నులో నుంచి వాటర్ వస్తాయి.
బావ దీనికి ఎంత బావా? ఎంత?
One twenty one twenty ఇద్దరికి సిక్స్టీ, ఇద్దరు కలిపి వన్ ట్వంటీ.
ఒకదానికి వన్ ట్వంటీయా? ఇద్దరు కలిపి వన్ ట్వంటీ అట. ఏందో ఏమో పైసలు పెట్టుకోవడానికి బొచ్చాడు దారులు, బొచ్చాడు మార్గాలు ఉన్నాయి ఇక్కడ.
ఇద్దరు కలిసి ఉంటుంది. ఇక్కడ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైజ్.
రెడ్ సబ్స్క్రైబ్ చేసినావా?
ఇగో
అది వేయకు, వేయకు, వేయన్నా.
మీరు కూడా ఆడండి,
ఆడుతూనే ఉండొచ్చా అన్నయ్య?
అంటే కంటిన్యూ అవుతా ఉంటది.
ఏ కదులుతాంది కదులుతాంది. ఏ బాగా గుంజుకుంటాడు.
అయ్యో అరే నన్ను పట్టుకోకే, నన్ను పట్టుకోకు.
ఇవన్నీ చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఉన్నాయి కదా. ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు, డెబ్బై ఐదు రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు అట్లున్నాయి. కార్డు పెడతామా టక్కున పైసలు కట్ అవుడే. ఆ బొమ్మని వడగొట్టాలి.
బొమ్మలు వల్ల కొట్టాలట, ఇదేందో ఏమో ఈ లొల్లి. బొమ్మలు వల్ల కొడితే ఏమొస్తుంది? ఏం రాదు. నన్ను చూసేపోయింది దెబ్బకే. కొట్టు.
ఒక్కో గేమ్ రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఉంటుంది. ఎనభై ఐదు రూపాయలు డెబ్బై రూపాయలు అట్లా ప్రైజ్ ఉంటుంది. అవైతే కార్డుల నుంచి కట్ అవుతూ ఉన్నాయి. మంచిగా గేమ్ ఆడితే కార్డులో పాయింట్స్ యాడ్ అవుతాయట. ఆ పాయింట్స్ మీద మనకి బొమ్మలు గిఫ్ట్గా రిటర్న్ గిఫ్ట్గా ఇస్తారట. టెడ్డీ బేర్ లాంటివి చిన్న చిన్న పిల్లలు ఆడుకునే కార్ బొమ్మలు అవన్నీ రిటర్న్ గిఫ్ట్ కింద ఇస్తారట. మేము ఇవన్నీ గేమ్లు ఆడినందుకు ఒక పదిహేను వందల రూపాయల దాకా కట్ అయినాయి. రిటర్న్ గిఫ్ట్ కింద ఒక యాభై రూపాయల బొమ్మ వచ్చినా చూపెడదాం అనుకున్నాం, కానీ ఒక్క రిటర్న్ గిఫ్ట్ కూడా రాలేదు మాకు.
ఇది హార్స్ రేసింగ్ గేమ్. ఇక్కడ white line, yellow line, red line కనబడతా ఉన్నాయి కదా. వీటిలో బాల్ పోయినప్పుడల్లా గుర్ర బొమ్మ అనేది ముంగడికి కదులుతూ ఉంటదట. ఇట్లా ఏడుగురు ఆడుతా ఉంటే ఎవరి గుర్ర బొమ్మ ముంగడికి వస్తుందో వాళ్ళు ఫస్ట్ విన్ అన్నమాట. చాలా వెరైటీగా ఉన్నది గేమ్. కాకపోతే ఆ బాల్ వచ్చి ఈ వైట్ లైన్ లా, ఎల్లో లైన్ లా, రెడ్ లైన్ లా పడాలి కదా. బాగుంది, వెరైటీ అవుతుంది గేమ్. ఇది సాఫ్ట్ ప్లే గేమ్. నూట యాభై రూపాయలట, ముప్పై నిమిషాలు ఆడుకోవచ్చట. ఈ ఏవైతే బాల్ కనబడతా ఉన్నాయో బాళ్ళల్లా, ఈ జారుడు బల్ల, ప్లస్ ఇట్లా ఈ జిగ్ జాగ్ జారుడు బల్ల కూడా జారొచ్చు, ఇంకా ఇందులో ఎగరొచ్చు అనమాట. అక్కడ లోపల కూడా వెళ్ళి గేమ్స్ ఆడడం, ఇట్లా మొత్తం ఇట్లా తిరుక్కుంటూ ఆడడం అన్నట్టు ఇవన్నీ బాగున్నాయి. చిన్నపిల్లలకు మస్తు నచ్చుతుంది ఈ మాలు. ఇక్కడ నుంచి రమ్మన్నా వచ్చేటట్టు లేరు అసలు. సూపర్ అంటే సూపర్ ఉంది. మాల్లో ఎంత టైం అయినా గడిచిపోయినా అసలు టైమే తెలుస్తూనే లేదు. ఉప్పల్లో ఉన్న డిఎస్ఎల్ మాల్ ఇది, బాగుంది, సూపర్ ఉంది. ఈ హార్స్ రేసింగ్ కి సెవెంటీ ఫైవ్ రూపీస్ అట. మిల్క్ ఎక్కుతా ఉంది. ఇక్కడ కొంచెం వెరైటీ రోప్ వే ఉంది. ఈ రెడ్ కలర్ ఉన్న దాని మీద నుంచి మొత్తం ఈ మనిషి జారుతా ఉన్నాడు. అంటే అదే రోప్.
ఎందుకు మరి అంత గంత శ్రమపడు ఎందుకు
పోతావా బావా? పోతావా?
చెప్పినా కదా అయితే నా బరువు కాదు, కిటకిట కటకట అంటది. వాళ్ళేమో పైసలు రావాలని ఎక్కిస్తారు, కింద పడతా నా కోసం నాది.
బావా ఇదేమో గేమ్ ఆడుతా ఉన్నాడు.
కొంచెం మెల్లే పోదాంది. ఇటు
ఏమున్నది?
అబ్బా ఇటు దిక్కు మొత్తం సముద్రం, ఇటు దిక్కు అంటే బండలు ఉన్నాయి మొత్తం. రైలు, చిన్న రైలు ఏదో నడుపుకుంటూ పోతాను నేనే.
నువ్వే నడుపుతాను మా బావా.
అరే అయ్యా
ఇది బాగా కనబడతా ఉన్నది ఇప్పుడు.
ఇటు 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 ఇటు.
అయ్యా
ఏమైతుంది బావా?
అదే దిగుతే
అన్నయ్య బావకి ఇది కనబడుతుంది.
అమ్మా
అదే తెలుసు రెండు కాలు.
అమ్మో నాకు
ఇక అయితే ఇంకొంచెం ఎక్కువ.
అదే ఎట్లా జాగ్రత్త.
ఇప్పుడు రెడీ స్టడీ స్టడీ.
ఏమైతుంది బావా?
వామిటింగ్ వస్తుంది దెబ్బకి.
అన్నయ్య కాకమైతుంది పాపం.
అంటే పోతాడా?
వచ్చేసిందా? మెల్లే పోతుంది బాబు, మెల్లే పోతుంది.
ఆ స్క్రీన్ మీద ఉన్నది కనబడుతుందా బావకి? అవునా,
వర్షాకాలం స్క్రీన్లో తీ వర్ష అప్పుడప్పుడు. అరే అయిపోయింది, వచ్చేసినట్టు నాకు ఇదే.
తీస్తున్నా.
అమ్మ కింద పడుతున్నా ఏంది? అమ్మ
వచ్చేసిన.
అయ్యో
ఏమైంది బావా?
అరే ఏమైంది ఇట్లా?
అన్నయ్యకి టాస్క్ నీకే పాపం.
అరే ఏమైందో ఏమో అర్థం కాలే. అంత వామిటింగ్ వచ్చినట్టు ఎందుకు ఇంత?
అమ్మ నవ్వి నవ్వి మేము చచ్చిపోయినాం అమ్మా. అదే
నా చెప్పులు తెచ్చుకుంటా. నేను పేరు విఆర్ వాకట.
ఎక్కడ ఉన్నారు? ఎక్కడ ఉన్నారు?
బా ఇక్కడ నేను చూసుకుంటా.
ఇప్పుడు అన్నయ్య టర్న్.
క్రాస్ ఉన్నది, ఇటు సైడ్కి ఉన్నది.
ఎట్లుంది బా? ఎటు పోతాను ఎటు పోతానో బా నాకు అర్థం కాదు.
ఇది అన్నయ్యకి కనబడుతుంది వ్యూ. ఈజీ బై దగ్గరికి వచ్చినాము.
ఈజీగా కొనే బైని ఈజీ బై అంటారు.
మిల్కీ బర్త్డే దగ్గరికి వస్తుంది, ఏదైనా డ్రెస్ తీసుకుందాం అనేసి అనుకుంటా ఉన్నాము.
ఏమైందిరా ఇటు బయట ఎందుకు?
అయితే బాగా తక్కువ రేట్లు ఉన్నాయట, అందుకోసం అని చెప్పేసి మిల్కీకి ఇక్కడ ట్రయల్ చేసి మరి టీ షర్ట్లు తీసుకున్నాము. ఆఫర్లో వన్ సిక్స్టీ నైన్కి ఒకటి అనమాట టీ షర్ట్.
బావ చూడండి ఇక్కడ మసాజ్ చైర్లో కూర్చొని మసాజ్ చేయించుకుంటా ఉన్నాడు. బాగా అలసిపోయినా అని చెప్పేసి నేనైతే పైన ఉన్నా, పైన నుంచి వీడియో తీస్తున్నా.
ఇట్లా మసాజ్ కూడా ఉంది ఇక్కడ ఆప్షను. మంచి చివరి దాకా మసాజ్ చేయించుకున్నా నేను. నాది అయిపోయింది. అయిపోయిన తర్వాత బావ కూడా ఈ చైర్లో కూర్చుంటే మసాజ్ అదే మిషనే చేస్తుంది మసాజ్. మస్తు అనిపిస్తుంది. అన్ని చేతులు వస్తుంది, కాళ్ళు వస్తుంది, మొత్తం అన్ని ఇట్లా మంచిగా ఫ్రెష్ చేస్తుంది. ఒక మనిషికి వన్ ఫిఫ్టీ రూపీస్. అంటే దీనిలో మసాజ్లో వేరే తీరు రకాలు ఉంటాయి అన్నట్టు దాని తీరు. నేను రెండు వందల మసాజ్కి పోయినా, బాగా వన్ ఫిఫ్టీ మసాజ్కి పోయిండు.
అవునా, వంద రూపాయలే ఉండే నూట యాభై.
అంటే అది వేరే దగ్గర, ఇది ఇక్కడ మాత్రం అట్లా ఉంటుంది అనమాట. ఇది అంటే ఇక్కడ దేని ఏ చైర్ స్పెషాలిటీ ఆ చైర్కే ఉంటుంది అన్నట్టు అట్లా.
ఈరోజు మా తిండి అసలు ఒడుస్తూనే లేదు. లాస్ట్కి ఇంటికి వచ్చేటప్పుడు పిస్తా హౌస్ నుంచి హలీం తెచ్చుకున్నాము. చికెన్ హలీము సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది.
దీనిలో ఇంకా ఏది ఇది నెయ్యి పోసిండు, నెయ్యి సూపర్ ఉంది, సూపర్ టేస్ట్ అనిపిస్తుంది. కమ్మ వాసన వచ్చింది, ఇంత నీసు వాసన లేదు, సూపర్ చేసిళ్ళు, మస్తున్నాయి.
ఈ సంవత్సరం ఇదే ఫస్ట్ టైం హలీం తినడము. క్రికెట్ మ్యాచ్ మీదనే ఉన్నది ప్రాణం అంతా.
మ్యాచ్ మ్యాచ్ అన్నాడు, అది తీసుకుంటే మ్యాచ్ అన్నాడు, ఆట అన్నాడు, మళ్ళీ టీవీ చూస్తాడు.